సముద్రంలో ఎన్నో రకాల జీవులు నివసిస్తూ ఉంటాయి. చిన్న చిన్న చేపల నుంచి పెద్ద పెద్ద తిమింగలాల వరకు సముద్రంలో పెరుగుతాయి. ఇక డాల్ఫిన్ల సంగతి చెప్పనక్కర్లేదు. సముద్రపు నీటిలో తుల్లుతూ ఎగురుతూ పర్యాటకులను ఇట్టే ఆకర్షిస్తూ ఉంటాయి. నిజానికి ఇవి చాలా స్నేహపూర్వకంగా ఉంటాయి. వీటిలో తెలుపు, నలుపు రెండు రకాల డాల్ఫిన్లు ఉంటాయి. తాజాగా అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అంతర్వేది సముద్రంలో ఓ చిన్న డాల్ఫిన్ ఒడ్డుకు కొట్టుకొచ్చింది. సఖినేటిపల్లి మండలం అంతర్వేది సముద్రంలో కెరటాలకు ఒడ్డుకు కొట్టుకొచ్చిన డాల్ఫిన్ను స్థానికులు గుర్తించారు. గత కొంతకాలంగా అంతర్వేది సముద్రంలో డాల్ఫిన్లు ఉన్నాయంటూ ప్రచారం జరుగుతోంది. తాజాగా డాల్ఫిన్ కనిపించడంతో అంతా ఆశ్చర్యపోయారు. ఈ ప్రాంతాలలో డాల్ఫిన్లు సంచారం చేయటం ఇంతకు ముందు ఎప్పుడూ జరగలేదు. సముద్రం ఒడ్డుకు డాల్ఫిన్ కొట్టుకురావటం గమనించిన స్థానిక యువకులు ఫోటోలు, వీడియోలు తీశారు. డాల్ఫిన్ బ్రతికే ఉంది అని గమనించిన ఆ యువకులు తిరిగి దానిని సముద్రంలో వదిలేందుకు ప్రయత్నించారు. కానీ అది మరలా మరలా లోపలకు పోకుండా కెరటాలతో పాటు బయటకు వస్తోంది. అయితే డాల్ఫిన్ అస్వస్థతకు గురైందేమోనని అనుమానించిన యువకులు దానికి సపర్యలు చేసి కొన ఊపిరితో ఉన్న ఆ డాల్ఫిన్ను ఎట్టకేలకు మళ్లీ సముద్రంలో వదిలారు. కొంతసేపటికి డాల్ఫిన్ యథావిధిగా సముద్రంలోకి వెళ్లిపోయింది. డాల్ఫిన్ను కాపాడి సముద్రంలోకి వదిలేసిన యువకులను స్థానికులు అభినందించారు.